అని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మైకున్నది తీసుకుని ఆ వచనాలు వివరించాలి. ప్రేమిడి సహోదరి సహోదరు, దేవుడి యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకున్నాం. తండ్రి ప్రేమ ఎటువంటిదో, తల్లి ప్రేమ ఎటువంటిదో, యేసయ్య ప్రేమ ఎటువంటిదో ఈ రాత్రికాల సమయంలో దయగలిగిన మన దేవుడు, ప్రేమ కలిగిన మన ప్రభు యేసు ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఈరోజు వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. ప్రేమ సోదరులు, చదువుదాం. హల్లెలూయా. పదకొండవ వచనం. మరియు ఆయన ఇట్లా ఒక
మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి.
ఇట్లా నేను ఒక మనుషుడికి ఇద్దరు కుమారులు ఉండిరి.
వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా, అంతటా వారిని తన ఆస్తిని పంచిపెట్టెను.
వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమేమని తన తండ్రిని అడగగా అంతటా వారిని నోరు హల్లెలూయా, నోరు హల్లెలూయా. నా ఆస్తి నాకు పంచిపెట్టు, ఆస్తి పంచిపెట్టిన తర్వాత నీతో మాట్లాడతా, ఆస్తి పంచిపెట్టినాకే నీతో నేను కనెక్ట్ అవుతా అని చిన్న కుమారుడు వదబెట్టిండు తండ్రిని, కష్టపెట్టించిండు తండ్రిని. ప్రేమించు ఆ తండ్రి ఏడ్చుకుంటూ కూడా, ఆ తల్లి కూడా ఏడ్చుకుంటూ కూడా, వీడు తెలియని దేశానికి ఏ ఏం చేసుకుంటాడు ఏమండి ప్రేమించ. ఈ తండ్రి యొక్క ఆవేదన, ఈ తండ్రి యొక్క బాధ అంతా ఇంత కాదండి ప్రేమించ. తల్లిని మాట కాదన్నారు, తండ్రి మాట కాదన్నారు. నానా ఆస్తి నీకు ఇస్తే పాడు చేస్తారు, నీతో ఉన్నది ఫ్రెండ్స్, నీతో ఉన్న స్నేహితులు నీ ఆస్తిని చూసి నీ వెంబడి తిరుగుతున్నారు, నీ కాడున్న ధనాన్ని చూసి నీ వెంబడి తిరుగుతున్నారు, నీ జీవితం పతనం అయిపోద్ది. ఏమండి ప్రేమించ. ఈ రోజు కూడా తల్లిదండ్రులు మన మేలు కొరకు చెప్తే నువ్వు బాగా చెప్పుకొచ్చు నువ్వులే అమ్మా, నువ్వు బాగా చెప్పుకొస్తున్నావులయ్యా అని ఎంతమంది తల్లికి తండ్రికి వ్యతిరేకంగా నిలబడిన కొడుకులు బిడ్డలు లేరు. ఎంతమంది తల్లి యొక్క ప్రేమతో అర్థం చేసుకునే మూర్ఖుగా ప్రవర్తించేవారు ఎంతమంది లేరు. నా తల్లి నాకు ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు కష్టపడతానని ఆలోచన చేశారా? నా తండ్రి ఇంతవరకు ఎందుకు కష్టపడని ఆలోచన చేసిందా? ప్రేమేశ్వర ఆలోచించేట ఈ రోజు కూడా ప్రేమేశ్వర బైబిల్ ఉన్నా లేకపోయినా కానీ సెల్లిపోని ప్రతి చేతిలో ఉండేది. సెల్లిపోనా నీ జీవితాన్ని మార్చేది, బైబిల్ నీ జీవితాన్ని మార్చేది. నీ జీవితం మారాలంటే, నీ పరిస్థితి మారాలంటే, నువ్వు యవ్వన కాలంలో ఉండగా నేను ప్రేమైన సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నిజంగా నువ్వు దేవుడు బిడ్డవైతే, నిజంగా నువ్వు క్రైస్తవుడు అయితే, నిజంగా నువ్వు బైబిల్ను వెంబడించేవాడు అయితే, బైబిల్ను చదివేవాడు అయితే, మొదట నీ తల్లిని తండ్రిని ప్రేమించు. మొదట నీ తల్లిని నీ తండ్రిని ప్రేమించు. మొదట నీ తల్లికి తండ్రికి లోబడు. నువ్వు ఎన్ని చదువులు చదివినప్పటికీ, నువ్వు ఎంత తెలివి కలవాడైనప్పటికీ, నువ్వు ఎంత సంపాదించినప్పటికీ, తల్లి తండ్రి ప్రేమకు మించిన ప్రేమ ఈ సమాజంలో లేదు. హల్లెలూయా. అందుకనే నేను ఒక భక్తుడు పాట పాడతాడు. హల్లెలూయా. ఈరోజు ప్రేమ సోదరులారా, కన్న తల్లి తండ్రిని ఆ కొడుకు ఆస్తి పంచిపెడితే ఆ కొడుకు అమ్మటి ఎవరున్నారు అనుకున్నావు? పెన్షన్ వెళ్ళిండు కొడుకు. ఆ తల్లి, ఆ యొక్క తల్లి పోనీయటానికి ఇష్టపడలేదు ఆ కొడుకుని. కానీ తల్లిని తండ్రిని కాదనకుండా ఏదో సంపాదించాలని, ఏదో ఎరగేయాలని, ఏదో సాధించాలని పరుగులెత్తిండు ప్రేమని సహోదరులారా. హల్లెలూయా. కానీ ప్రేమ సహోదరులారా, అక్కడ ఈ యవనస్తులు ఈ తల్లిదండ్రులు విడిచిపెట్టి, ఇల్లు విడిచిపెట్టి ఎప్పుడైతే తెలియని దేశంలో అడుగుపెట్టిండో, తెలియని పట్టణంలో నివసిస్తున్నాడో, అప్పుడే ప్రేమను సహోదరులారా, ఇతగాడు యొక్క పాదం ఎటువంటిదంటే అంత ఇంత కాదండి, బైబిల్లో ఉంది. ఈయన పాదం ఆ దేశంలో మాపగానే ఆ దేశం అంతా కరువు వచ్చిందంట. ఎంత దరిద్రుడో చూడండి ఆయన. హల్లెలూయా. ఆ దేశంలో అడుగు పెడితే ఆ దేశం అంతా కరువు వచ్చేసింది. కరువు ఎవరైనా నన్ను జీతం పెట్టుకుంటారేమో, ఎవరైనా నాకు మూడు పూట భోజనం పెడతారేమో అని ఎదురు చూసిండు ఆ యవనస్తుడు, ఆ కొడుకు. ప్రేమైన సోదర, ఉన్న డబ్బంతా పెన్సు, ఉన్న డబ్బంతా పెన్షన్ అంతా ఎంజాయ్ చేసి, కోరుకున్న భోజనం నిండు, కోరుకున్న సినిమాలు చూసిండు, కోరుకున్న బట్టలు వేసుకున్నాడు, లైఫ్ అంతా ఎంజాయ్ అనుకున్నాడు ప్రేమిని సహోదరు. కానీ తన జీవితంలో, తన పరిస్థితిలో ఎప్పుడు ఊహించలేదు, ఎప్పుడు అనుకోలేదు ప్రేమిని సహోదరులారా. అందరినీ కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి, అందరూ కాదనుకొని తెలియని దేశంలోకి వెళ్ళిన వ్యక్తికి ఏ గుణపాఠం జరిగిందో తెలుసా ప్రేమిని సహోదరులారా? పందులు తినే పొట్టు కాడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. హల్లెలూయా. తండ్రి కాడ మంచి యొక్క ఆస్తి పరుడు, మంచి యొక్క మూడు పూటలు భోజనం చేయగలిగిన వారు, మంచి యొక్క వస్త్రాలను ధరించుకున్నవారు, మంచి యొక్క వేలకి ఉంగరాలను వేసుకున్నవారు, మంచి యొక్క వస్త్రాలను ధరించుకొని బహు పని వారికి, బహు కూలి వారికి మంచి వారి అమ్మతుండి ఆ యొక్క వ్యవసాయ పనులు చేస్తూ తండ్రికి ఇష్టంగా ఉన్నవారు. తన తండ్రి కూడా అనేక మంది పనివారు ఉన్నారు ప్రేమిని సహోదరు. కానీ ఆ తల్లిని, ఆ తండ్రిని, ఆ ఇల్లుని కాదనుకొని వెళ్ళాను. ఆ కొడుకు ఏ పరిస్థితి వచ్చిందంటే పందులు తినే పొట్టు కాడికి వచ్చేసిందండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పందులు తినే పొట్టు కాడికి ఎందుకు దిగజారిపోయింది? పందులు తినే పొట్టు కాడికి ఎందుకు రావాల్సి వచ్చింది? తండ్రి కాడ మంచి భోజనం ఉంది, తండ్రి కాడ మంచి ఇల్లు ఉంది, తండ్రి కాడ మంచి శ్రేష్టమైన అనుకునే యొక్క పదార్థాలు, అనుకునే యొక్క పళ్ళు వృక్షాలు, అనుకునే వస్తువులు తెచ్చుకొని తినగలిగిన వాడు. కానీ ఒక్కడిగా మిగిలిపోయాడు, ఒంటరిగా మిగిలిపోయింది. నా ప్రేమైన సహోదరి సహోదర, ఈ మాటలు వింటాను నీవు, ఈ మాటలు ఆలకిస్తున్న నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీవు నీ తల్లిని ప్రేమిస్తున్నావా? నీవు నీ తండ్రిని ప్రేమిస్తున్నావా? నీకు ఎన్ని సంవత్సరాలైనా ఉండొచ్చు, నువ్వు ఏ స్థితిలో అయినా ఉండొచ్చు, కానీ నీ తల్లి తండ్రిని ప్రేమిస్తున్నావా? తల్లి తండ్రిని ప్రేమించలేని వ్యక్తి పరిస్థితి ఎంతగా దిగజారిపోయిందంటే పందులు పొట్టు కాడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ పందుల కాడికి వెళ్ళిపోయి ఎవరైనా ఈ ఊర్లో నాకు కూలి కూలి పెట్టుకుంటారేమో, ఎవరైనా ఈ ఊర్లో నాకు జీతం పెట్టుకుంటారేమని ఆ కొడుకంట ఎంత ఆడుతున్నాడంటే అక్కడ ఆ ఊర్లోనే కరువు వచ్చేసింది, ఆ దేశంలోనే బహు కరువు ప్రవేశించింది. అటువంటి సమయంలో, అటువంటి పరిస్థితిలో ప్రేమని సహోదరులారా, ఆ కొడుకు మంచిగా మూడు పూటలు తిని తండ్రితో ఉండవలసిన వాడు ఏమైపోయిందో తెలుసా? ఇల్లును కాదనుకోని, తండ్రిని కాదనుకోని, తల్లిని కాదనుకోని వెళ్ళిపోయిన వ్యక్తి పందులు తినే పొట్టు కాడికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. పందులు తినే పొట్టు కాడికి వచ్చి కూడా ఆ పందుల కాడికి వెళ్ళిపోతే ఆ పందులు ఎందుకు రానెత్తాయండి? ఆ పందులు ఎందుకు రానెత్తాయి? ఆ పొట్టుతో కడుపు నింపుకోవాలనుకున్నారు, ఆ పొట్టుతో నా యొక్క జీవనాన్ని కొనసాగించాలనుకున్నారు. కానీ ప్రేమని సహోదరు, ఆ పొట్టు తినటానికి కూడా పంది ఒక్క పంది కూడా అవకాశం ఇలా. ఎందుకో తెలుసా ప్రేమేశ్వర? ఒక కొడుకుకి తల్లి విలువ ఎప్పుడు తెలిసింది? ఒక కొడుకుకి తల్లి విలువ ఎప్పుడు తెలిసింది అంటే ఇగో ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు అప్పుడు తల్లి ప్రేమ ఎంతో, తండ్రి ప్రేమ ఎంత గొప్పదో తెలిసింది. మూడు పూట్ల భూమినోడికి, మంచిగా వస్త్రాలున్నోడికి, మంచిగా ఇల్లున్నోడికి తల్లి ప్రేమ ఏంటో తండ్రి ప్రేమ ఏంటో తెలియదు. ఇవన్నీ పక్కన పోయినప్పుడు, నీకు కరువు వచ్చినప్పుడు, నీ ఇంటిలో వెళ్ళలేనప్పుడు, నీ పరిస్థితులన్నీ తారుమారైపోయినప్పుడు, నీవు సరిగా మూడు పూట్లు అన్నం తినటానికి నీ ఐదేళ్ళు లోనక పోయినప్పుడు గుర్తుకొచ్చింది నీ తల్లి ప్రేమ ఎంతో, నీ తండ్రి ప్రేమ వంటిదో. ప్రేమని సహోదరా, ప్రేమని సహోదరా, అప్పుడు లేచి సిగ్గు తెచ్చుకొని అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చారు. అప్పుడు దాకా వాళ్ళ అమ్మ నాన్న గుర్తు రాలా. ఉన్న ఫ్రెండ్స్ కానొచ్చారు, ఉన్న స్నేహితులు కానొచ్చారు, ఉన్న బంధువులు కానొచ్చారు.
ఈ ఆస్తి ఎప్పుడైతే ఖర్చు అయిపోయిందో, ఎప్పుడైతే ఈయన కాడ ఒక్క రూపాయి లేకుండా ఉన్నదో, అప్పుడు గుర్తుకొచ్చి పందులు తినే పట్టు కాడికి వెళ్ళి కూర్చొని గట్టి మీద కూర్చొని ఏడుస్తున్నా, అయ్యో నా తండ్రి కాడ ఉంటే నాకు ఎంత శ్రేష్టమైన భోజనం వచ్చేది, నా తండ్రి ఇంట్లో ఉంటే ఎంత శ్రేష్టమైన వస్త్రాలు నేను వేసుకునేవా. వారం రోజులైతే అన్నం లేక ఎవరైనా భోజనం పెడతారేమని, ఎవరైనా ఆహారం ఇస్తారేమని ఎదురు చూశా. మా నాన్న కూడా బహు పనివారు ఉన్నారు, వారు మంచిగా సమృద్ధిగా అన్నం తింటున్నారు, వారు మంచిగా ఆహారంతో కడుపు నిండుతుంది, వారు మంచిగా హ్యాపీగా ఉంటున్నారు. నేను మా నాన్నని కాదనుకోని, నా ఇల్లు కాదనుకోని, నా తల్లి ప్రేమ కాదనుకోని, నా ఫ్రెండ్స్ మాట నమ్మి, నా స్నేహితుల మాట నమ్మి నా జీవితాన్ని నేనే పాడు చేసుకున్నానని పందులు తినే పొట్టుకడ తన తల్లిని తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రేమైన సహోదరి సహోదరులరా, అప్పుడు లేచి తన తల్లిని తండ్రిని ఏమండి, అప్పటిదాకా కొడుకు వెళ్ళిపోయినాక తండ్రి ఏమైనా కడుపు నిండుగా అన్నం తిన్నాడు అనుకున్నారా? లేదు. కంటి నిండుగా నిద్రపోయాడు అనుకున్నారా? లేదు. నా ప్రేమైన సహోదరా, నా కొడుకు ఆస్తిని పంచిపెట్టుకొని వెళ్ళిపోయాడు. వాడు ఎలా ఉన్నాడో, వాడు ఎలా జీవిస్తున్నాడో, వాడికి ఏ పని దొరుకుతుందో, ఏ జాబ్ దొరుకుతుందో, ఎటువంటి పరిస్థితిలో నా కొడుకున్నాడో, నా కొడుకు యొక్క పరిస్థితి ఎలా తారుమారైపోతుందో అని ప్రతి రాత్రి కన్న తల్లి తండ్రి ఏడుస్తూనే ఉన్నారు. నా ప్రేమైన సహోదరుడు, కొడుకు మీద ప్రేమగా ఉండి, కొడుకు మీద మమకారంగా ఉండి, కొడుకుని తొమ్మిది నెలలు గర్భంలో నుంచి పెంచి పెద్ద చేసి ఒక ఉన్నతమైన స్థానంలో తెచ్చిన తల్లిదండ్రులు కాబట్టి కొడుకులు మర్చిపోవచ్చు కానీ తల్లిదండ్రులు మర్చిపోలేరు. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? నిజంగా యేసు ప్రభు మాటలు మన హృదయంలో సేకరిస్తున్నావా? బైబిల్ చెబుతుంది, నీ తల్లిని తండ్రిని మూల కూర్చోబెట్టి చిన్న పళ్ళెం ఇచ్చి ఒక ఒక లోటా ఇచ్చి మేము పెట్టినప్పుడే అన్నానికి రా అని అన్నారా?
సన్మానించుము.
యేసుప్రభు తల్లిని సన్మానించిండు మరియమ్మ గారు. యేసుప్రభు మరియమ్మ గారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. దైవ కుమారుడై ఉండి కూడా, పరిశుద్ధాత్మ దేవుడై ఉండి కూడా, యేసుక్రీస్తు నరుడు అవతారం ధరించి కూడా తన మరియకు లోబడ్డవాడు, మరియను ప్రేమించాడు. నా ప్రేమైన సహోదరి సహోదర, ఈ రోజుల్లో యవనస్తులు ఎక్కువగా చెడిపోతున్నారు. ఫ్రెండ్స్, రెండోది సెల్ ఫోన్, మూడోది వాట్సాప్, ఫేస్బుక్. ప్రేమిస్తాం. మూడు పూట్ల పువ్వు ఉన్నా లేకపోయినా ఏం కాదు, కానీ వాట్సాప్ ఫేస్బుక్ ఉంటే చాలు, దీంతోనే కాలాన్ని గడుపుతారు, దీంతోనే జీవితాన్ని గడిపే మనుషులుగా తయారైపోయారు.
హల్లెలూయా. నా తల్లి ఏం చేస్తుందో, నా తండ్రి ఏం చేస్తున్నాడు, నా ఇంట్లో నేనేం చేస్తున్నా అనేది ఆ ధ్యాస కూడా లేకుండా బతుకుతున్నారు దర్జాగా. ఎందుకు? తల్లిదండ్రి పొద్దాకల కూలి పోయి తెచ్చి సంపాదించి పెడుతున్నారు కాబట్టి, కడుపు నిండా మూడు పూట్ల బోధంటున్నారు కాబట్టి ఆ విలువేంటో తెలియట్లేదు. ఇతగాడికి తెలుస్తుంది పందులు తినే పొట్టుకాడికి వెళ్ళినప్పుడు, ఇతగాడికి తెలిసింది తల్లి యొక్క మమకారం ఏంటో అంటే ప్రేమిని సోదరా, ఇతగాడికి తెలిసింది తండ్రి యొక్క విలువ ఏంటో ప్రేమిని సహోదరా. ఈరోజు నా ప్రేమిని సహోదరా, ఈ మాటలు వింటున్న ఈ స్థలములో ఈ మాటలు ఆలకిస్తున్న నీవు ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ తల్లిని ఎంతవరకు ప్రేమిస్తున్నావు, నీ తండ్రిని ఎంతవరకు ప్రేమిస్తున్నావు ప్రేమిని సహోదరా. ఆ తండ్రి తల్లి ఎదురు చూస్తున్నారు ప్రేమని సహోదరులారా. ఆ తల్లి తండ్రి ఎదురు చూస్తున్నారు ప్రేమిని సోదరా. ఆ కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయిన కాంచి తిరిగి వచ్చేంత వరకు కూడా ఆ తల్లి తండ్రి ఆ కొడుకు వైపే చూస్తున్నారు, ఆ కొడుకు వైపే మనసు పెట్టారు ప్రేమిని సహోదరులారా. హల్లెలూయా, హల్లెలూయా, నోరు మీద హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమిని సోదరా, తల్లి ప్రేమ ఈ రోజు నీకు తెలుస్తుందా? తండ్రి ప్రేమ ఏంటో నీకు తెలుస్తుందా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమిని సహోదరు. ఆ తండ్రి ఆ తల్లి మొత్తం ముందు ఎదురుగా ఎదురు చూపు చూస్తున్నా, ఎప్పుడు వస్తాడా నా కొడుకు అని. ప్రేమ సోదరు వచ్చేసిన నా తప్పని తెలుసుకున్నాడు, నా తల్లిని కాదనుకోకపోయాను, నా తండ్రిని కాదనుకోకపోయాను. తిరిగి తన తల్లిని తన తండ్రిని జ్ఞాపకం చేసుకొని ఇంటి ముందుకి వస్తున్నాడు ప్రేమ సోదరు. అప్పుడు వస్తుంటే తండ్రి చేతులు చాపి కుమారుని వాటేసుకొని మెడ మీద ముద్దు పెట్టారు. చేతులను చప్పట్లు కొడదాం ప్రేమ సోదరు. అంటే ఒక తండ్రి ప్రేమ స్వంటిది జ్ఞాపకం చేసుకోండి, ఒక తల్లి ప్రేమ స్వంటిది జ్ఞాపకం చేసుకోండి నా ప్రేమని సహోదర. ఆల్రెడీ భోజనం లేక ఉన్నారు, ఆల్రెడీ మురికి కంపలో ఉండి వచ్చినాడు, ఆల్రెడీ బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి, ఆల్రెడీ స్మెల్ వస్తుంది, ఆల్రెడీ తన జీవితమే కంపుగా మారిపోయింది. కన్న తండ్రి ప్రేమ ఉరికిపోయి వాటేసుకొని ఉరికిపోయి వాటేసుకొని తన మెడ మీద ముద్దు పెట్టిండు. అదే మనం ఏం చేస్తామండి, ముందు స్నానం చేసి రా, తర్వాత నేను వాటేసుకుంటాను అంట. హల్లెలూయా. నువ్వు స్నానం చేసినా నేను తర్వాత నిన్ను ప్రేమిస్తాను, నిన్ను అద్దుకుంటాను, అగ్గిస్తాను అంటాడు ప్రేమిస్తాను. హల్లెలూయా. కానీ ఆ తండ్రి అలా అనలేదు. నా కొడుకు ఇన్ని రోజులు వెళ్ళిపోయాడు, క్షేమంగా వచ్చాడు, వీడికి ఉన్నా లేకపోయినా, వీడు ఉన్నా లేకపోయినా నా కాడికి వచ్చిండు అని ఆ తల్లి తండ్రి ఆ సంతోషంతో మళ్ళీ ఏం చేశారంటే మంచి లేత దూడను తెచ్చి గొప్ప విందు చేసి దేవుడు నామాన్ని మహిమపరిచారు. హల్లెలూయా. ఒక తల్లి తండ్రి ప్రేమ ఇలా ఉంటే పరలోకమందున్న తండ్రి ప్రేమ నీ మీద ఎంత ఉన్నదో ఈరోజు నువ్వు తెలుసుకోవాలి. ఒక తల్లి తండ్రి నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు, ఇంతగా ఆదరిస్తున్నప్పుడు, ఇంతగా కష్టపడుతుంటే పరలోకమందున్న కన్న తండ్రి నీకోసం నా కోసము పరలోకాన్ని విడిచిపెట్టారు, సింహాసనాన్ని విడిచిపెట్టారు. కోటాను దూతల మధ్య రాత్రి పగులు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యమో కొనియాడబడుతున్న ఆ సర్వాధికారి దేవుడు నిన్ను నన్ను కూడా వెనకడగలేదు. యేసయ్య ప్రేమ ఎంత గొప్పదండి, యేసయ్య ప్రేమ ఎంత ఉన్నతమైన స్థితి. మనం అంటే ప్రేమ దాన్ని జ్ఞాపకం చేసుకోండి, మారు మనసు పొంది చాలండి.
జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
నువ్వు ఏ స్థితిలో పడిపోతే జ్ఞాపకం చేసుకో అంటున్నాడు దేవుడు. నీ పరిస్థితులు ఎలా మారిపోయిందో, నీ జీవితం ఎలా మారిపోయిందో, నీ ప్రార్థన జీవితం ఎలా దిగజార్చుకుందో, నీ విశ్వాసం భక్తి ఎలా జారిపోయిందో, నీ ప్రార్థన భక్తి అసలు లేకుండా ఎలాగనో, నువ్వు ఏ స్థితిలో పడిపోయినవో, ఏ పరిస్థితిలో పడిపోయినవో అది తిరిగి నువ్వు జ్ఞాపకం తెచ్చుకొని మొదటగా సరి చేసుకో అంటున్నాడు. ఏం చేసుకుంటున్నాడు? సరే ప్రేమిస్తే ఒక్కసారి ఇటు నిలబడితే అందరూ అటు అటువైపు చూడండి, అటు వీడియో చూడండి, ఇటు ఇటు అందరూ కూడా చేయటం చేయటం
బైబిల్లో
రైట్. మంచిది ఏంటి ఫోటోలు మళ్ళీ ప్రొజెక్టర్ మీద చూపెట్టారు అందరికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు పెట్టండి. Praise lord.
వచ్చింది, అయిపోయిందా?
ఓకేనా?
ఓకే, ఒక్క నిమిషం బాబాయ్. ఓకే.
రైట్. అందరికీ వందనాలు. రేపు పెందరాడు రండి. మరి యవనస్తులు ఉండండి, కొన్ని కుర్చీలన్నీ కుర్చీలన్నీ మీరు ఆ పక్కేయాలి.
ఆయన
దయచేయండి.
కాపుదల దయచేయండి. వారిని వారి కుటుంబాన్ని యేసునామములో. ప్రేమ కలిగిన మా తల్లి, పరిశుద్ధ బిడ్డను దీవించి ఆశీర్వదించండి. యేసు
పదిహేనో తారీఖే జరుగుతుంది.
ప్రేమ కలిగిన దీవించి ఆశీర్వదించండి. శారీరకం అనుగ్రహించండి. యేసునామములో
డిసెంబర్ ఏడు నా జన్మ పదిహేను.
ప్రేమ కలిగిన
ఆ రోజు అయిపోతుంది.
సమృద్ధిగా దీవించండి.
దొరుకుతున్నాయి సచ్చిపు కట్టుకున్నాయి.
యేసు నామములో లయపరచు.
మా పీకు.